నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ సమ్మర్ వచ్చేసింది ఏసీల వాడకం బాగా పెరిగిపోతుంది అయితే మనలో చాలా మందికి ఏసీని అసలు ఎలా వాడాలో తెలియదండి ఇది మాత్రం నిజం ఎందుకు అని అంటే మెయింటెనెన్స్ సరిగ్గా రాకో ఏసీ పాడైపోతూ ఉంటుంది సరిగ్గా రూమ్ కూల్ అవ్వలేదని ఇలా ఎప్పటికప్పుడు టెక్నిషియన్లు పిలుస్తూ ఉంటాం మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం అంటే కొద్దిగైనా మనకు ఏసీ పట్ల అవగాహన ఉండాల్సిందే ఇంకొకటి ఏంటంటే ఏసీ వాడితే కరెంటు బిల్లు బాగా వచ్చేస్తుంది అని అంటారు కానీ కొంతమంది ఏమో పవర్ని సేవ్ చేసుకోవచ్చు అంటారు అసలు ఇవన్నీ ఎలా సాధ్యం మనకున్నటువంటి చిన్న చిన్న డౌట్స్ ని ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళ వీడియోలో నేను మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను ప్రస్తుతం నాతో పాటు ట్వెల్వ్ ఇయర్స్గా ఏసీ టెక్నీషియన్ గా పనిచేస్తున్న రాంబాబు గారు ఉన్నారు మీ సందేహాలు నా సందేహాలు అన్ని క్లియర్ చేసుకుందాం హలో రాంబాబు గారు నమస్కారం ట్వెల్వ్ ఇయర్స్ అండి మీరు టూలర్స్ నుంచి ఇదే ఫీల్డ్ లో అంటే మీకు ఏదైనా ఒక షాప్ పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నారా లేకపోతే ఎలా షాప్ అండ్ మెయింటెనెన్స్ నాకు బయట ఓన్ వర్క్ ఎక్కువ ఓన్ వర్క్ కాల్ చేస్తే వెళ్ళి రిపేర్ చేసి వచ్చండి లేకపోతే మొత్తం ఆల్ రిపేర్ చేయడం కామన్గా వచ్చే రిపేర్ ఏంటి ఏసీ అసలు కామన్ గా వచ్చేది అయితే మట్టుకి గ్యాస్ లీక్ ఉంటదండి ఎక్కువ లేదంటే హై లో అయితే మటుకు సర్వీసింగ్ చేయించుకోవాలండి నైన్టీ పర్సెంట్ అయితే సర్వీసింగ్ చేయించుకుంటేనే కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది లేదంటే ఉండదండి సర్వీసింగ్ అనేది ఎప్పుడెప్పుడు అవసరం సిక్స్ మంత్స్ చేయించుకోవాలండి సమ్మర్ ముందు సమ్మర్ తర్వాత ఓకే మనకి మూడు నెలలు కదా బాగా ఉండేది ఇప్పుడు ఏప్రిల్ మే జూన్ కొన్ని మార్చ్ అనుకోండి మార్చ్ ఏప్రిల్ మే వరకు బాగా ఉంటుంది జూన్ మధ్య వరకు కూడా ఈ మూడున్నర నెలలు అయిన తర్వాత వెంట్రోల్ సీజన్ అయిపోయిన వెంటనే స్టార్టింగ్ లో చేయించుకోవాలండి తర్వాత సమ్మర్ సీజన్ అయిపోయిన వెంటనే చేయించుకోవాలండి యూజింగ్ కి ఏసీ కూలింగ్ ఎఫెక్ట్ బాగుంటుందండి మెయిన్ అయితే ఓకే సో కామన్ గా వచ్చే డౌట్స్ అయితే అంటే ఏమైనా అడిగితే సర్వీసింగ్ ఏసీ సర్వీసింగ్ మెయిన్ అండి దాని వల్ల కరెంటు

సాధారణంగా టన్స్ లో మనం చూస్తాం కదా ఎలా ఉంటాయి టెన్ బై టెన్ కైతే వన్ టెన్ వేసుకోవచ్చు సార్ వన్ టెన్ అండి దానికి టెన్ బై టెన్ రూమ్ పెట్టి రూమ్ రూమ్ బట్టి అయితే టెన్ వన్ టెన్ వన్ పాయింట్ ఫైవ్ అండి స్పిర్ట్ ఏసీస్ టూ పాయింట్ టూ టెన్ ఇలా ఉంటుంది సెంట్రల్ ఏసీస్ వచ్చేసరికి టెన్ ఏసి మారుతుందండి స్పిట్ టవర్ విండో క్యాసెట్ ఏసీస్ నాలుగు ఉంటాయి ఇందులో డౌట్ ఏంటంటే స్పిట్ ఏసీ బెటరా టవర్ ఏసీస్ బెటరా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లోనండి అండి హౌస్ వచ్చేసరికి విత్ బట్టి టవర్ ఎసీ స్పిట్ బెటర్ అండి కమర్షియల్ లో హాల్స్ గానీ టవర్ ఎసి బెటర్ అండి టవర్ టవర్సెట్ ఏసీ ఇప్పుడు పెద్ద హాల్ ఉంది అనుకోండి కమర్షియల్ ప్లేస్ ఇప్పుడు మీరు అన్నారు ఒక ఫంక్షన్ హాల్ ఏదో అని అక్కడ ఏవి బెటర్ అండి ఫంక్షన్ హాల్ కి అయితే ఏసీ బెటర్ అండి స్పెయిర్ టైప్ వస్తుంది నాలుగు కూడా వస్తుందండి అండి నాలుగు వైపులా ఎయిర్ వస్తుంది ఓకే అదే అదైతే టవర్ ఏసీ అయితే మరికి వన్ సైడ్ వస్తదండి ఓన్లీ టవర్ అంటే పెట్టిదండి నిలబెట్టి అదైతే మట్టికి అదైనా ఇదైనా సరే కూలింగ్ ఎఫెక్ట్ టెన్ ఏజ్ బట్టే ఉంటుందండి అది కూడా అంటే ఆ రూమ్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి ఉంటుంది అంతే కూలింగ్ ఎఫెక్ట్ ఏసీ వన్సరికి ఎక్కడైనా ఒకటి ఏదైనా ఒకటి ఓకే అంతే చల్లగా వస్తుందండి ఎక్కడైనా సరే ఇంకా అందులో మార్పులు ఉండవండి ఏసీ కూలింగ్ బట్టి ఇంట్లో మనం నార్మల్ ఏసీ టవర్ ఏసీ వాడుకుంటే యూజ్ ఉండదంటే ఏం యూజింగ్ ఉండదండి తన్నెస్ బట్టి ఉంటుందండి మనకి రూమ్ కెపాసిటీ బట్టి మెయిన్ అండి అనేసరికి పైన వాల్ మీద కాబట్టి దానికి బెటర్ గా గా స్పిట్ సజెషన్ టవర్ ఏసీ హాల్స్ హాల్స్ లోని లోని ఫంక్షన్ అక్కడ ఒక సైడ్ చేస్తారు రైట్ అండ్ ఇప్పుడు ఇప్పుడు కామన్ చూద్దాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎందుకు ఎందుకుంటే తెలుస్తుంది డౌట్స్ అవి అడగటానికి ఒక్కోసారి ఏంటంటే మనం ఏసీ ఆన్ చేసిన తర్వాత ఇలా వాటర్ తుప్పడుతూ ఉంటుంది అండి ఇక్కడ నుంచి ఇలా వచ్చేస్తూ ఉంటుంది రీజన్ ఏంటి అసలు డస్ట్ పట్టేసి ఎయిర్ బ్లాక్ అయిపోయినా సరే కాయిల్ లోంచి వాటర్ లీక్ అయ్యి బ్లోయర్ దగ్గర నుంచి వస్తదండి వాటర్ అది ఇంకోటి ఏంటంటే డ్రైన్ డ్రైన్ పట్టి ఉంటది డ్రైన్ పట్టి బ్లాక్ అయినా సరే అందులోంచి వాటర్ లీక్ అయ్యి బ్లోయర్ నుంచి వస్తాండి దానికి ఏం ప్రాబ్లం ఉండదు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి అది ఎక్కువ వాటర్ లీక్ అవుతా సర్వీసింగ్ చేయించుకోవాలండి లేదంటే అది బోర్డు లోకి వెళ్ళి ఎఫెక్ట్ అయ్యే ప్రాబ్లం ఉందండి రైన్ బై బ్లాక్ అయ్యి బోర్డులోకి వెళ్ళి ఎఫెక్ట్ అయ్యే ప్రాబ్లం ఉందండి మెయిన్ సో ఈ విషయం జాగ్రత్త అండి చాలా మంది ఆ వస్తున్నాయి కదా పర్వాలేదు అని చెప్పి అలా డిలే చేసేస్తూ ఉంటారు బట్ అది వాటర్ లీకేజ్ అవుతుంది అంటే కనుక కంపల్సరీ సర్వీసింగ్ చేయించుకోవాలి డ్రైన్ బ్లాక్ అయితే మటుకి క్లీన్ చేయించుకోవాలి సర్వీసింగ్ మెయిన్ అండి సో అలా వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు అదొక వెండికేషన్ అని అనుకోవాలి అంతే సర్వీసింగ్ కి రాంబాబు గారు ఏసీ కొనేటప్పుడు ముఖ్యంగా మేము పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశాలు ఏంటండి మనకి స్టార్ రీడింగ్ అని ఉంటది కదా మేడం ఆ స్టార్ స్టార్ రీడింగ్ రీడింగ్ తో తో మన కూలింగ్ కంపెషన్ కంపెషన్ అని చెప్పి ఉంటదండి అది కూడా చూసుకోవాలండి మెయిన్ చూద్దాం ఇది వచ్చేసి టూ టెన్ అండి వన్ పాయింట్ ఫైవ్ అయితే ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఉంటుంది అండి టూ టెన్ కాబట్టి ఉంటదండి అది చూసి మెయిన్ తీసుకోవాలి ఉంటాయి okay, కదా okay. <Sary> పైబడి ఉన్నది తీసుకోవాలి మేడం అంటే కూలింగ్ కెపాసిటీ కూలింగ్ కెపాసిటీ ఓకే ఓకే అది కంపల్సరీ దృష్టిలో పెట్టుకోవాలి దృష్టిలో పెట్టుకుని దాని బట్టి అయితే మటి కంపల్సరీ నాలుగు వేల ఐదు వందల పైబడి మనకి కూలింగ్ కెపాసిటీ ఉన్నవి మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలంటే ఎందుకంటే మనం అన్ని వేలు పెట్టి కొంటాము పనికి రాకుండా లేకపోతే మనకి మెయింటెనెన్స్ రాకుండా అది అలా ఉంచేయడం కన్నా ఫస్ట్ ఎలాంటి అంశాలు మనం తెలుసుకుని ఒక ఏసీ కొనాలి అనేది ఇప్పుడు చెప్పారు రాంబాబు గారు ఒక అంటే సర్వీస్ చేయడానికి ఒక ని పిలవాల్సిన అవసరం లేదు మీ అంతటి మీరే జస్ట్ క్లీన్ చేసేసుకోవచ్చు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అలాంటివి ఏమైనా ఉన్నాయా మా మాంతట మేము అసలు ఇలా చేసుకొచ్చాం అండి ఎట్లా చేయాలి అసలు క్లీనింగ్ నే సైడ్ రైట్ సైడ్ లెఫ్ట్ ఉంటాయి మేడం లోక్స్ ఉంటాయి yes okay ఆర్ట్ సైడ్ పైకి లేపి కున్న లాచి బయటికి వస్తుంది నేను క్లీన్ చేసుకుని పెట్టుకుంటే కూలింగ్ ఎఫెక్ట్ బాగుంటుందండి కూలింగ్ ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది ఓకే ఇది కంపల్సరీ క్లీనింగ్ ఉండాలి వీటికి డస్ట్ అంతా ఉండిపోతే ఇంకా ఎక్కడ వస్తుంది ఎయిర్ అనేది చల్లగా అనేది రాదు ఫస్ట్ ఎయిర్ సర్క్యులేషన్ ఎక్కువ అవదండి ఓకే ఇక్కడ ఇలా డైరెక్ట్ క్లీన్ చేయొచ్చా బ్రష్ తోటి మనం క్లీనింగ్ అంటే ఎలా అండి వీటిని ట్యాప్ కింద పెట్టి వాష్ చేయొచ్చా ఇవి ఏమి పాడవ్వవు కదా ఈ నెట్ నెట్ అంతా ట్యాప్ కింద డైరెక్ట్ వాటర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది ఓకే ఓకే సబ్బు నీళ్ళతో మనం వాష్ చేయొచ్చా సబ్బు నీళ్ళతో గాని షాంపూ వాటర్ తో గాని చేసుకోవచ్చు ఓకే ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి షాంపూ వాటర్ కానీ మాక్సిమం ఎక్కువగా షాంపూ వాటర్ యూజ్ చేయడానికి ట్రై చేయండి వాటితో క్లీన్ చేసుకోవడం బెటర్ అంట సో ప్రాబ్లం ఏమ ఉండదని అంటారు కానీ ఇది క్లీనింగ్ ఇది మనకి ఈజీనే జస్ట్ ఇక్కడ లాక్ ఒకటి ఓపెన్ చేసి పైన ఈ నెట్స్ లా ఉన్నాయి కదా ఇవి తీసి క్లీన్ చేసి మళ్ళీ జాగ్రత్తగా పెట్టాలి కొదనే వాషింగ్ గా కాదండి చేసుకోవాలి ఓకే మొత్తం ఆ పోతుంది కదా ఓకే ఓకే రైట్ అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి రాంబాబు గారు ఒక డౌట్ ఇప్పుడు తడిగా ఉంటుంది కదా మనం అంత వాష్ చేసిన తర్వాత ఈ మ్యాట్ అంతా అలాగే పెట్టేయొచ్చా మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది లేదంటే డ్రై అయిన తర్వాత డ్రై లో అయినా పెట్టుకోవచ్చు ఓకే సో మాక్సిమం డ్రై అయిన తర్వాత పెడితే మంచిది అని సేమ్ మళ్ళీ అంతేనా ప్రాసెసర్ చేసుకోండి మనంతటా మనం క్లీన్ చేసుకోవాలంటే కనుక ఈ చిన్న జస్ట్ ఇది ఒక టిప్ అండి ప్రతి ఇలా మనకి నెట్స్ లాగా ఉందో ఇలా మెష్ లాగా ఇది జస్ట్ క్లీన్ చేసుకోవాలి బ్యాక్ సైడ్ నుంచి ఇటువైపు నుంచి అందరూ డైరెక్ట్ గా ఇటు నుంచి చేస్తూ ఉంటారు కానీ అలా అయితే డస్ట్ పోదు అంటున్నారు రాంబాబు గారు ఫిక్స్ అంతే ఓకే అంతే నార్మల్ గా తోడవటం ఇవన్నీ అయితే క్లీన్ అంతే పైన ఉంటాయి కాబట్టి క్లాత్ తో తడిపడుతూ ఇదైతే ప్రాణంలో ఓకే సో పైన ప్యానెల్ మాత్రం మనం నార్మల్గా ఎలా అయితే ఫ్రిడ్జ్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటామో వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తాం కదా అలా క్లీన్ చేసేసుకోవచ్చు రైట్ ఇంకా కామన్ గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పండి ఇప్పుడు మా ఇంట్లో ఏసీ ఉందండి నేను ఎలాంటి కేర్ తీసుకోవాలో నాకు చెప్పండి ఓకే మెయిన్ ఏసీ ఉంది అంటే నైన్టీ పర్సెంట్ అయితే సర్వీసింగ్ మెయిన్ అండి సర్వీసింగ్ చేయించుకోవాల్సింది ఆరు నెలలకు ఒకసారి గ్యాస్ లో ఉంటే గనక పది చెక్ చేయించుకోవాల్సింది తెలుస్తుంది అది మనకి గేజెస్ చూపిస్తామండి ఆర్ ట్వంటీ టూ థర్టీ టూ ఫోర్ వన్ జీరో అని చెప్పి గ్యాస్ త్రీ టైప్స్ ఉంటాయి అండి అందరూ కూడా గ్యాస్ వేరియేషన్ బట్టి దాన్ని ప్రెజర్ రీడింగ్ కూడా మారుతూ ఉంటుంది అది లో ఉన్నప్పుడే మీకు ఏసీ చల్లదనం తగ్గుతుంది కానీ లేదంటే గనక కూలింగ్ రాకపోవడం గానీ జరుగుతుంది ఇంకోటి ఏంటంటే నాన్ ఇన్వేటర్ లో అయితే మట్టికి కంప్రెషన్ ఇష్యూ ఎక్కువ వస్తా ఉంటాయి అండి ఒకటి కెపాసిటర్ ప్రాబ్లం అండి రెండు గ్యాస్ ప్రాబ్లం అండి మూడోదేమో ఇండోర్ లోకి వచ్చేసరికి పీసీపీ బోర్డు ప్రాబ్లం వస్తుంది పిసిపి బోర్డు అంటే పవర్ కన్సెక్షన్ ఏమన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు వస్తా ఉంటది నాన్ ఇన్వేటర్ కు వచ్చేసరికి స్టెప్ లేదర్ కంపల్సరీ పెట్టించుకోవాల్సిందని స్టెబిలైజర్ ఉండాలి ఉండాలి కంపల్సరీ ఇన్వర్టర్ లేకపోతే స్టెబిలైజర్ మోడల్ కాకపోతే నాన్ ఇన్వర్టర్ అయితే కంపల్సరీ స్టెబిలైజర్ పెట్టించుకోవాల్సి ఓకే ఓకే రాంబాబు గారు నార్మల్ గా ఇంట్లో మేము అరేంజ్ చేసుకోవాలనుకుంటున్నాం ఏసీ అంటే గనక ఎన్ని టన్స్ ప్రిఫర్ చేయాలి 1.5 అండ్ రూమ్ కెపాసిటీ బట్టి 1.5 అరేంజ్ చేసుకుంటే బెటర్ అండి ఇప్పుడు ఒక ఆఫీస్ అనుకోండి ఎంత మంది వర్క్ చేస్తూ ఉంటారు వర్క్ స్టేషన్ ఉంటది ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఎక్కువ మంది ఉంటారు అలాంటి క్యాసెట్ ఏసీ అండి క్యాసెట్ ఏసీ క్యాసెట్ ఏసీ హ్మ్ క్యాసెట్ మంచి పవర్ కన్సెప్షన్ ఎలా ఉంటుంది నార్మల్ స్ప్లిట్ ఏసీకి టవర్ఏసీ స్టార్ రిండింగ్ బట్టి పవర్ కనెక్షన్ కూడా మారుతుంది త్రీ స్టార్ అయితే కొంచెం లో వస్తుంది ఏసీ ఎయిటీన్ లో పెట్టు పెడితే కంటిన్యూగా రన్ అవుతుంది అండి ఏసీ అయితే ఎయిటీన్ లో కాకుండా ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ లో పెట్టుకుంటే ఒక రూమ్ టెంపరేచర్ మట్టి కూలింగ్ అయిన తర్వాత కట్ ఆఫ్ అవుతుందండి అవుట్డోర్ వల్ల కూలింగ్ ఎఫెక్ట్ కూడా మారుతూ ఉంటుంది కూలింగ్ లో మళ్ళీ ఆన్ అవుతుంది ఆన్ అయ్యి కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది చాలా వరకు అలా ఇన్బిల్ట్ వచ్చేస్తున్నాయి కదా ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ లో పెట్టుకుంటే అవుతుంది సో కంపల్సరీ మెయింటైన్ చేయాల్సిన టెంపరేచర్ పద్దెనిమిది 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 అంటే మీకు రూమ్ మొత్తం కూల్ అవుతానే ఉంటది కట్ అయితే అవ్వదండి అవుట్ ఓకే ట్వంటీ ఫోర్ లో పెట్టుకుంటే మనకు రూమ్ టెంపరేచర్ అంత ఉందో అంత కూలింగ్ అయ్యి కట్ ఆఫ్ అవుతుంది కట్ అవుతుంది సో ట్వంటీ ఫోర్ డిగ్రీస్ అనేది ఉండాలంటున్నారు మీరు అంతేనా ఆ టెంపరేచర్ సో ట్వంటీ ఫోర్ లో మనం ఏసీ కనుక మెయింటైన్ చేస్తే పవర్ బిల్ తక్కువ వస్తుందని చెప్తున్నారు రాంబాబు గారు రైట్ ఇంకొకటి అదొకటి బయట వెదర్ కండిషన్ మట్టుకు బట్టి కూడా మారుతూ ఉంటుంది కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటాం అంటే ఆన్ చేస్తాము సరే బాగా చల్లగా అని చెప్పి ఆఫ్ చేసి మళ్ళీ ఒక పావు గంట తర్వాత మళ్ళీ ఆన్ చేస్తాం ఇలా కామన్ గా మనం చూసేదే చల్లగా ఏంది కదా కాసేపు మళ్ళీ వేడి అని చెప్పి అలా ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటారు అలా చేయడం కరెక్ట్ అయినా అసలు కాదండి అలా ఆన్ ఆఫ్ చేయడం వల్ల పీసీ బోర్డు కి ఎఫెక్ట్ అండి పీసీ బోర్డు అండ్ కంప్రెసర్ కి ఎఫెక్ట్ అండి అలా ఆన్ చేయకూడదు అండి ట్వంటీ లో పెట్టుకుని ఏసీ నడిపిస్తే ప్రాబ్లం ఏమి ఉండదు అవుట్డోర్ కట్ ఆఫ్ అవుతూ ఉంటుంది కూలింగ్ ఎఫెక్ట్ కూడా మీకు రూమ్ కి టెంపరేచర్ బట్టి సరిపోతుంది సో అలా ఆపి ఆన్ చేయడం అలా ఆన్ ఆఫ్ చేయకూడదు మంచిది కాదు ఓకే ఓకే ఫైన్ అండ్ ఇంకో నాకు కామన్ డౌట్ ఏంటండి నేను విన్నాను ఒక దగ్గర ఇది ఎంత వరకు నిజమో మీరు చెప్పండి ఏసీ ఉన్న రూమ్ లో బీరువా పెట్టొద్దు అని అంటారు నిజమేనా హైరాన్ కు సంబంధించి ఏ వస్తువు ఉండకూడదండి ఎందుకని ఎందుకంటే మెయిన్ అది ఐరన్ కు తీసుకున్న తర్వాత కూలింగ్ ఎఫెక్ట్ వస్తుందండి బయటికి అచ్చా మొత్తం ఆ బీరువా లాగేసుకుంటుందా ఓకే ఓకే హైరాన్ వస్తువులు అంతకే ఉంచరండి అచ్చా ఏసీ కూలింగ్ తీసుకుంటది అందుకని అంత చల్లగా అనిపించదు మీకు అందుకే కబోర్డ్స్ ఉన్న రూమ్స్ లో గానీ వాటిలో గానీ ఐరన్ పెట్టుకోవడం మంచిది కాదు ఓన్లీ ఇప్పుడు అంతా ఏ ఉంది చాలా వరకు కొత్తగా కూలింగ్ కూడా బాగుంటుందండి దాన్ని సో అందరికీ ఒక ఐడియా వచ్చింది ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను ఏసీ ఎవరైతే యూజ్ చేస్తున్నారో మీరు బీరువాకి ఆ గదిలో పెట్టకండి అని చెప్తున్నారు మాక్సిమం కూల్ అంతా కూడా ఆ బీరు అంటే ఐరన్ వస్తువు లాగేసుకోవడం వల్ల మనకి ఎంత వేసినా చల్లదనం అనిపించదట కవర్ వేసుకుంటే మంచిదండి లేదంటే బీరువాకి హా ఇలాంటి చిట్కాలు ఏమైనా ఉంటే చెప్పండి కవర్ చేసయాల మొత్తం కవర్ చేసుకోవచ్చు అనేది క్లాత్ కదండి కవర్ వస్తది బీరువా కవర్ అది బెటర్ ఓకే ఎందుకంటే మెయిన్ ఏంటంటే కూలింగ్ ఎఫెక్ట్ అనేసరికి ఐరన్ వస్తువులే తీసుకున్న తర్వాతే నియర్ ఎఫెక్ట్ ఉందంటండి అది మెయిన్ అలా ఇంకొక డౌట్ ఏంటంటే ఏసీ ఉంది ఓకే బట్ కొంతమంది ఫ్యాన్ కూడా ఫుల్ స్పీడ్ లో పెట్టి ఉంచుతారు ఓ పక్కన ఏసీ రన్ అవుతుంటుంది ఫోర్ స్పీడ్ లో ఫ్యాన్ ఉంటుంది అసలు అలా చేయొచ్చా చేయడం మంచిది కదండి ఫుల్ స్పీడ్ లో పెట్టుకోకూడదు ఆ వన్ లో పెట్టుకుని ఏసీ రన్ చేస్తే కూలింగ్ ఎఫెక్ట్ కూడా సరిపోతుందండి బాగుంటుందండి ఏసీ అంటే ప్రాబ్లం ఏంటో చెప్పండి అలా చేయడం వల్ల ఆ ప్రాబ్లం ఏంటంటే కూలింగ్ ఎఫెక్ట్ సరిపోదండి అంటే అంటే ఫుల్ లో పెట్టడం వల్ల ఈ హీటింగ్ హీటింగ్ ఎయిర్ వస్తుంది అండి లైట్ గా ఆ వన్ లో పెట్టుకుంటాం వల్ల అన్నింటికి స్ప్రెడ్ అవుతుంది కూలింగ్ ఎఫెక్ట్ మెయిన్ సో ఇంకా అంత ఖర్చు పెట్టి ఏసీ తీసుకుని ఆన్ చేసుకునే వల్ల ఉపయోగం లేదు ఫ్యాన్ అంత స్పీడ్ లో పెడితే స్పీడ్ లో పెట్టడం మంచిది కదండి వన్ లో పెట్టుకోవాలండి రైట్ ఫ్యాన్ ని వన్ స్పీడ్ లో పెట్టాము అప్పుడు ఏసీ టెంపరేచర్ ఎంత ఉండాలి ఎయిటీన్ లో ఉండాలి ఎయిటీన్ ఇది మాత్రం హై స్పీడ్ లో ఉండాలి ఫ్యాన్ స్పీడ్ కూడా ఓకే ఏది ఏసీ ఏసీ రిమోట్ లో హై స్పీడ్ లో ఉండాలి ఓకే ఏసీ లో ఉన్నటువంటి ఫ్యాన్ స్పీడ్ అనేది హై లో ఉండాలి హై లో ఉండాలి మన నార్మల్ గా ఉండే ఫ్యాన్ మాత్రం వన్ స్పీడ్ లో ఉండాలి ఓకే ఓకే ఇది ఒక లాజిక్ అది కూలింగ్ ఎఫెక్ట్ సరిపోతుందండి హ్మ్ ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కటి గ్యాస్ ఆత్మన లీక్ అవుతుంది అంటే గనుక ఇండోర్ గాని అవుట్ డోర్ లో గాని లీక్ ఉంటేనే హ్మ్ కంపల్సరీ లీక్ అవుతదండి హ్మ్ ఒకటి ప్లేయర్ నోట్ దగ్గర లీక్ అవుతదండి మెయిన్ హ్మ్ ఒక ప్లే నోట్ల అయితే అప్పటికప్పుడు చేసి ఇచ్చేస్తారు ఇండోర్ అవుట్డోర్ లో లీక్ ఉంటే గనక ఎన్నిసార్లు గ్యాస్ వేసినా సరే నిలబడదండి మెయిన్ కంపల్సరీ రెండు రిమూవ్ చేసి తీసుకెళ్లి చేయించుకుని ఓకే కొన్ని కొన్ని సార్లు ఇండికేషన్ కూడా సరిగ్గా కనపడదు మనకి ఎంత టెంపరేచర్ దేనికి బోర్డు లో డిస్ప్లే ప్రాబ్లం ఉంటే కనుక ఇండికేషన్ కనపడదండి దాని వల్ల కూడా ఏం ప్రాబ్లం ఉండదు మేడం తెలుస్తుంది రిమోట్ లో తెలుస్తుంది రిమోట్ లో తెలుస్తుంది ఇండికేషన్ లో కనపడదు అది రోడ్ లో లైట్ బ్లింక్ లైట్ బ్లింక్ అయితే కొన్ని కమర్షియల్ ప్లేసెస్ లో ఏంటంటే డైరెక్ట్ కనెక్షన్ స్విచ్ లాగా ఇచ్చేస్తారు ఇంకా రిమోట్ అవేమి ఉండవు వాటికి డైరెక్ట్ కలిపేస్తారు మేడం రిమోట్ లో ఆఫ్ చేసి ఆన్ చేస్తూ ఉంటారు కదండి ప్రాబ్లమ్ ఏమి ఉండదు ఇంకొకటి ఏంటంటే నేను ఒక దగ్గర చదివాను గ్యాస్ లీక్ అయ్యి ఇట్లా అది చాలా ప్రమాదం అయ్యింది ఏసీ నుంచి అని చెప్పారు అంటే మనం నిద్రపోయే టైం లో అలా ఏమన్నా జరుగుతుందా తెలియదు కదా ఆ టైం లో అవును మేడం అవును ఏసీ రన్నింగ్ లో ఉన్నప్పుడు అయితే మటుకు గ్యాస్ లీక్ అవడం అన్నది జరగదు జరగదు అండి మీరు నార్మల్ గా ఏది సజెస్ట్ చేస్తారు టవర్ ఏసీలు బెటర్ అంటారా ఇలా స్ప్లిట్ ఏసీ స్ప్లిట్ ఏసీ బెటర్ అండి ఇవే బెటరా కంపేర్ చేస్తారు ఎందుకని ఇవేంటంటే ఇవి వాళ్ళకి వస్తాయండి తక్కువ ప్లేస్ లో పడతాయండి అవును అవేమో టవర్ ఏసీ ఎక్కువ ప్లేస్ పడుతుంది అండి అదేంటి మనకి టన్నేజ్ బట్టి మార్చుకుంటా ఉంటాం అండి స్పిట్ ఏసీస్ అయితే టవర్ ఏసీ టవర్ ఏసీ అయితే మార్చుకుంటా ఉండదండి అందుకు స్పిట్ ఏసీసే ఎక్కువ ప్రిపేర్ చేస్తా ఉంటాం అంటే టవర్ ఏసీస్ అయితే ఎక్కడికంటే అక్కడికి కంఫర్టబుల్ గా తీసుకెళ్లొచ్చు కదా ఏ రూమ్ కంటే లేదు మేడం లేదు తీసుకెళ్తా ఉండదు సేమ్ స్పిట్ ఏసీ ఎలా ఉందో టవర్ ఏసీ కూడా పైపింగ్ అలాగే వస్తుందండి

మామూలుగా నార్మల్ గానే ఉంటారు ప్రస్తుతం రన్నింగ్ లో ఉన్నాయి రన్నింగ్ లో ఉన్నాయి మేడం వాడుతున్నారు ప్రెజెంట్ వాడుతున్నారు మేడం ఓకే అండ్ ఇంకొక డౌట్ అండి విండో ఏసీస్ ఉంటాయి కదా అండ్ అలాగే ఈ స్ప్లిట్ ఏసీ అవును మేడం విండో ఏసీ కన్నా ఈ ఏసీ డిఫరెన్స్ చూసుకుంటే దాని వల్ల చాలా కరెంట్ బిల్ వస్తుంది అని అంటారు విండో ఏసీల వల్ల రీజన్ ఏంటి ఓల్డ్ మోడల్ అయితే మట్టికి కంప్రెసర్ ప్రభావం ఇష్యూ వల్ల కరెంట్ బిల్ వస్తుంది న్యూ మోడల్ లో అలా లేదు మేడం

సో ఫస్ట్ ఆలోచించాల్సినవి చూడవలసినవి ఏంటి పరిగణనలోకి తీసుకోవాలి మనం రూమ్ కెపాసిటీ ఎంత ఉందో ముందు మేము చూసుకోవాలి మేడం ఓకే స్టార్టింగ్ వన్ పాయింట్ ఫైవ్ త్రీ స్టార్ తీసుకోవచ్చు అండి లేదు అనుకుంటే ఫైవ్ స్టార్ తీసుకోవచ్చు త్రీ స్టార్ ఫైవ్ స్టార్ వల్ల పవర్ కన్సెప్షన్ తగ్గుతుంది ఫైవ్ స్టార్ వల్ల పవర్ తక్కువ తక్కువ తీసుకుంటది ఓకే త్రీ స్టార్ వల్ల ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కువ తీసుకుంటది అంతే ప్రాబ్లం అండి అంతకు మించి ప్రాబ్లం లేదు మేడం ఇవైతే మనం ఫస్ట్ మన రూమ్ ఎంత ఉంది కెపాసిటీ కూడా చేయాలనుకుంటా మినిమం అయితే కనుక వన్ పాయింట్ ఫైవ్ ఏ సజెషన్ చేయాలండి లో అయితే వన్ టెన్ తీసుకున్నా సరే ఓన్లీ నార్మల్ ఫ్యాన్ లాగా యూజ్ అవుతుంది అది కూడా అంతే అంతేనండి అంతకు మించి యూస్ అవ్వడం వల్ల ప్రాబ్లమ్స్ కూడా వంటన ఎక్కువ వస్తుంది వన్ పాయింట్ ఫైవ్ లో వస్తుంది ఇటువల్వ్ ఇయర్స్ లో మీకు ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్ ఉందా ఈ సి రిపేరింగ్ లో అమ్మో ఇంత దారుణంగా ఉంది అంటే చాలా తగిలి మేడం అంటే ఎలాంటివి ఏమో గ్యాస్ లీక్ కూడా క్యాప్లరీ బ్లాక్ అవడం అంటే కెపాసిటర్ దగ్గర ప్రాబ్లమ్స్ ఉండడం వైరింగ్ కాలిపోవడం

వన్ డేస్ నుంచి త్రీ డేస్ పట్టొచ్చు లేకపోతే ఫైవ్ డేస్ పట్టచ్చు అండి ఐదు రోజులు పడుతుంది ఐదు రోజులు పడుతుంది అండి ఒకటి బోర్డు ప్రాబ్లం ఉన్నా సరే వన్ డే నుంచి ఫైవ్ డేస్ కూడా తీసుకుంటాం టైం అండి థ్యాంక్ సో మచ్ రాంబాబు గారు సో చూసారు కదండి ఏసీ వాడేవాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు మేము ఈ వీడియోలో చెప్పినటువంటి టిప్స్ డెఫినెట్ గా ఫాలో అవ్వండి ఎందుకంటే చిన్న చిన్నవి ఈజీగా ఎలా మనం మెయింటైన్ చేసుకోవచ్చు ఈ క్లీనింగ్ అన్ని కూడా అంటే టెక్నీషియన్ని పిలిచి జస్ట్ ఈ క్లీనింగ్ కి వాళ్ళని పిలిచి మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు మనంతట మనమే క్లీన్ చేసుకోవచ్చు సర్వీసింగ్ మాత్రం ఎవ్రీ సిక్స్ మంత్స్కి చేయించుకోవాలి అంటే సమ్మర్ వస్తుంది అనగా ముందుగానే మనం సర్వీస్ చేసి పెట్టుకోవాలి ఆ తర్వాత మళ్ళీ సమ్మర్ అయిపోయిన తర్వాత ఈ విధంగా చేస్తే కొంచెం ఎక్కువ రోజులు లాంగ్ లాస్ట్ ఉంటుంది అలాగే మనం ఏసీ రన్ చేసేటప్పుడు ఫ్యాన్ హై స్పీడ్ లో పెట్టదు జస్ట్ స్పీడ్ వన్ లో పెట్టుకుంటే చాలు అని చెప్తున్నారు అప్పుడు మనం ఆ కూలింగ్ ఎఫెక్ట్ ని ఎంజాయ్ చేయగలుగుతాం అలాగే ఏసీ రూమ్ లో ఐరన్ వస్తువులు ఉంచడం దాదాపుగా మానేయండి ఐరన్ వస్తువులు ఏవి ఆ రూమ్స్ లో ఉంచకుండా ఉంటే మంచిది అండ్ అలాగే దీంతో పాటుగా అంటే మనం ఏ పర్పస్ లో తీసుకుంటున్నాం ఇంట్లోకి కావాలనుకుంటున్నావా లేకపోతే ఆఫీస్ పర్పస్లోన అంటే కమర్షియల్ స్పేసెస్లో అనేది మనం ఒకసారి ఏసీ కొనడానికి వెళ్లే ముందే మన రూమ్ విత్ లెంత్ ఎంత ఉన్నాయి అనేది వాళ్ళకి చెప్తే దాన్ని బట్టి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏవి తీసుకుంటే బెటర్ అని చెప్తారు ఈ స్టార్స్ విషయంలో మీరు పడి మిగతా అవన్నీ కరెక్ట్గా అంచనా వేసుకోకుండా చూడకుండా మాత్రం మోసపోవద్దు ఇవన్నీ పరిగణనలోకి తీసుకుని మీరు కనుక ఏసీ తీసుకుని మెయింటైన్ చేయగలిగితే హ్యాపీగా ఈ సమ్మర్లో చిల్ అయిపోవచ్చు మీకు ఒక అవగాహన కల్పించాలని భావిస్తున్నాను మరో యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను దిస్ ఇస్ గీతాంజలి సైనింగ్ ఆఫ్ నమస్తే